నమస్కారం అండి.
అదే.
ఈరోజు MBU University మీద రకరకాల కథనాలు, పేరెంట్స్, స్టూడెంట్స్ అండ్ మేనేజ్మెంట్ మధ్య తగాదాలు, గొడవలు, తదుపరి ఎంక్వైరీలు, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంటు, విద్యామండలి పరిశోధనలు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. Mohanbabu గారు ప్రముఖ చలనచిత్ర నటుడు, అత్యంత ప్రతిష్టాత్మకమైన నటుడు, మంచి పేరున్న నటుడు. ఆయన చలనచిత్ర జీవితంలో అనేక కీర్తి కిరీటాలు ఉన్నాయి, అందులో సందేహం లేదు. అంతేకాదు, ఒక మంచి ఆశయంతో విద్యాలయాన్ని నిర్మించాడు చిత్తూరు దగ్గరలో, అదే మన Thirupathi దగ్గరలో కూడా దగ్గర. అలాంటి పరిస్థితుల్లో ఎంతో కష్టపడి ఎన్నో ఆలోచనలు చేసి ఒక విద్యాలయం స్థాపించడం అంటే అంత చిన్న విషయం కాదు. అలాంటి విద్యాలయాన్ని ఒక యూనివర్సిటీగా కూడా మార్చగలిగారు ఆయన. తర్వాత యూనివర్సిటీ మార్చిన తర్వాత అంతకుముందు ఆరోపణలు బయటకు రాలేదు, ఉన్నావో లేవో తెలియదు. మొన్న మాత్రం స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ విద్యాలయాల మీద అనేక రకాల కామెంట్స్ వినిపిస్తున్నారు. డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారని, ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారని, మేనేజ్మెంట్ కోటాలో వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా డబ్బులు తీసుకుంటున్నారని ఆరోపణలు చేస్తూ సీఎం గారికి, మన విద్యాశాఖ మంత్రికి, విద్యా మండలికి లేఖ రాసినట్టుగా మనకి పబ్లిక్ డొమైన్లో ఆ లెటర్స్ మనకు కనిపిస్తున్నాయండి. ఇక్కడ విషయం ఏంటంటే, Mohanbabu గారు మీకు డబ్బు అంటే ఇదేమి కాదు, డబ్బు చూడని వారైతే కాదు, డబ్బు తెలియదు కూడా కాదు మీకు. ఎందుకంటే చలనచిత్రంలో గొప్ప గొప్ప సినిమాలు తీసిన నటుడిగా కాకుండా నటన చేసి ఎంతో ఆర్జించారు, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. కానీ ఈరోజు మీ యూనివర్సిటీలో MBU University మీద ఇంత పెద్ద రగడ జరుగుతుంటే ఇది మీ దృష్టిలో ఉందా లేదా, ఇది పరిశీలించండి. ఒక విషయం ఏంటంటే, విద్యార్థుల దగ్గర ఫీజు వసూలు చేస్తుంటే స్టూడెంట్స్ యూనియన్ ఆ నాయకులు ఎవరైతే ఆ ప్రొటెక్ట్ చేస్తున్నారో ఆ స్టూడెంట్స్ని నాయకులు మీరు కిడ్నాప్ చేసి ఫామ్ హౌస్ తీసుకుని వెళ్ళి ఏదో చేయబోరిన వార్తలు కూడా ఈరోజు బయటకు వచ్చాయండి. ఇవన్నీ కూడా మీలాంటి ప్రముఖమైన వ్యక్తులు నిర్వహిస్తున్న యూనివర్సిటీల మీద ఇలాంటి విషయాలు రావటం మాలాంటి అభిమానించే మేము కూడా కళాకారులమే కదా, మేము కూడా మీకోసం మాకు బాగా తెలిసిన వ్యక్తులమే కదా. కాబట్టి మీకోసం ఇలాంటి విషయాలు వినటం కొంచెం బాధాకరం. సమాజంలో కూడా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా బాధపడే అవకాశం ఉంది. ఈ తప్పు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, మీకు తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, తెలిస్తే ఊరుకున్నారా? Manchu Vishnu గారు కూడా దాన్ని నిర్వహిస్తున్నారని తెలిసింది. ఎందుకు ఈ పొరపాటు జరిగిందో మీరు పరిశీలించారు సార్. ఒక విషయం ఏంటంటే, మీ విద్యాలయంలో మీరు ఒకప్పుడు రవీంద్ర భారతి ప్రసంగం టైంలో అనేక సభల్లో విన్నాను మీ నోటు వెంట, మా విద్యాలయంలో కులం అనే కాలంలో కులం పేరు రాయము అంటే చాలా ఉన్నతమైనటువంటి ఆలోచన సరళని అందరూ అనుకున్నాము, ఇప్పుడు కూడా అనుకుంటున్నామండి. ఇలా జరగకుండా ఉంటే బాగుండేది. ఈరోజు విద్యార్థి నాయకుల్ని మీరు మీ యొక్క బౌన్సర్స్ అరెస్ట్ చేసి, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి ఇప్పటివరకు 13 మీద కేసు పెట్టినట్టు, అందులో ఆ కేసులో మీరు Manchu Vishnu గారి పేరు ఉన్నట్టు, విద్యాలయంలో గవర్నమెంట్ దగ్గర తీసుకున్న స్థలంలో నిజంగా పేద విద్యార్థులకు విద్య అందుతుందా అనే విషయాలు గవర్నమెంట్ కూడా సరిచేయాలండి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఒక్క విద్యాలయాన్ని, విద్యాలయ మేనేజ్మెంట్ని, లేదంటే పేరెంట్స్ని, స్టూడెంట్స్ని దోషులుగా చేయటం, నిలబడటం, తగులాడుకోవడం ఇది సభ్య సమాజం అంగీకరించే విషయం కాదు. కాబట్టి యూనివర్సిటీస్లో కూడా ఈ మధ్య గవర్నమెంట్స్ చాలా యూనివర్సిటీలు ఉన్నాయి మన రాష్ట్రంలో, వీసీలే లేరండి కొన్ని యూనివర్సిటీలకి, రిజిస్ట్రార్స్ మీద పని జరిపిస్తున్నారు. కొంతమంది స్టూడెంట్స్ ఏమంటారంటే సరైన ఫ్యాకల్టీ లేదండి, సరైన డిపార్ట్మెంట్ సిస్టమ్స్ లేవండి, సరైన ఆర్గానిక్ సిస్టమ్స్ లేవండి అని చెప్తారు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి సార్? విద్యాలయాలు దేవాలయాలు కదా మనకి. ఈ విషయం తెలియందా? భావి భారత జీవితానికి, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి విద్యాలయాలు దేవాలయాలు కదా. ఆ దేవాలయాల్లో ఇలాంటి అనర్థాలు జరగటం, అందులో పేరు ప్రఖ్యాతి కలిగిన మీలాంటి మహానుభావులు, ఎస్వి రంగారావు లాంటి గొప్ప పేరు తెచ్చుకున్నట్టు మీలాంటి మహానటులు, పైగా మీరు చాలా మంచి మంచి సాంఘిక చిత్రాలు, మంచి మెసేజ్ ఉన్న చిత్రాలు తీశారు సార్. మీరు తప్పు చేశారంటే మాలాంటి వాళ్ళకి బాధ కలుగుతుంది. మీరు తప్పు చేశారని నేను అనుకోవటం లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, అది మీ సైడ్ నుంచి జరిగినట్టుగా నేను అనుకోవట్లేదు. ఆ పొరపాటును సరిదిద్దండి. అలాగే గవర్నమెంట్ కూడా ఒక విషయం గమనించాలండి. యూనివర్సిటీల్లో వీసీలు నిర్మించడం, సరైన ప్రాతిపదికగా విద్యా మండలి ఎలక్ట్గా ఉండడం, విద్యాలయాల్లో ఏమి క్లాసెస్ జరుగుతున్నాయా లేదా, టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ కరెక్ట్గా వస్తున్నారా లేదా అనే విషయాలు ఎప్పటికప్పుడు విద్యా మండలి, విద్యాశాఖ పరిశీలించాలండి. ఏమిటి చేస్తున్నారు సార్? ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు చేసే పనులు ఏమిటి? ఎందుకు ఈ ఆరోపణలు వచ్చాయి? ఈ ఆరోపణలు మీరు స్పందించాలి కదా. దయచేసి ఇలాంటి ఆరోపణలు మరొకసారి రాకుండా చూస్తారని, చూసుకోవాలని Mohanbabu గారు, మీ పేరు ప్రఖ్యాతులు అనంతమైనవి, అవి ఎప్పుడు కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ, మీ అభిమానిగా మీకు మంచి జరగాలని కోరుకుంటూ, ఈ యొక్క సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకొని మీ పేరు, మీ MB University పేరు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ thank you sir.